హలో నమస్తే, నేను Journalist YNR. ఉమ్మడి అనంతపురం జిల్లాలోని రాప్తాడు నియోజకవర్గం ఏడుగుర్రాలపల్లి గ్రామంలో ఓ దళిత బాలిక పైన కొంతమంది యువకులు అత్యాచారం చేశారు. అత్యాచారాన్ని కొన్ని నెలల తరబడి చేశారు. నెలల తరబడి ఆ అమ్మాయిని దాదాపు డజన్ మందికి పైగా ఆ గ్రామానికి సంబంధించిన యువకులు అత్యాచారం చేశారు. ఆ అమ్మాయి ప్రెగ్నెంట్ అయింది. ఆ అమ్మాయి ప్రెగ్నెంట్ అయిన తర్వాత విషయం వెలుగులోకి వచ్చింది. విషయం వెలుగులోకి వచ్చిన తర్వాత ఆ అమ్మాయిని ఒక సేఫ్ హోమ్కి తరలించారు. ప్రస్తుతం ఆ అమ్మాయి డెలివరీ అయింది, ఒక బేబీకి జన్మనిచ్చింది. సో ఆ దళిత బాలికకు పుట్టిన ఆ పాపకు, ఆ బాబుకు తండ్రి ఎవరు, ఆ పాప పరిస్థితి ఏంటి, ఆ పాపని ప్రభుత్వం ఏ రకంగా ఆదుకోబోతోంది, ఆ పాపకు ఏ రకంగా న్యాయం చేయబోతోంది, ఆ పాపకు ప్రభుత్వంగా మేమున్నామనే భరోసాని ఎందుకు కల్పించలేకపోతోంది, ఎప్పుడు కల్పిస్తుంది, ఈ ప్రశ్నలన్నిటికీ కూడా ప్రభుత్వం ఆన్సర్ చేయాల్సి ఉంది. ఆ బాలిక పైన అత్యాచారం చేసిన యువకులు పద్నాలుగు మంది యువకులు నిందితులు. ఆ నిందితులు తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపణ చేస్తోంది. ఆ గ్రామస్తులంతా చెప్తున్నారు. ఆ బాలిక తండ్రి కూడా తెలుగుదేశం పార్టీ సానుభూతి పరుడు. ఆ బాలిక తండ్రి కూడా గడిచి గడిచిన ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ విజయం కోసం పనిచేశారు. ఆయన ఇటీవల మరణించారు. ఆ బాలికకు తండ్రి లేరు, తల్లికి మతి స్థిమితం లేదు. ఆ బాలికపైన అత్యాచారం చేసి అఘాయిత్యానికి పాల్పడిన నిందితులంతా అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళు. ఈ కారణం చేతనేమో అధికార పార్టీకి సంబంధించిన నాయకులు ఎవరూ ఆమెని కనీసం పరామర్శ కూడా చేయలేదు. మీడియాలో ఈ విషయం బయటికి చాలా పెద్దగా రాలేదు. మాలాంటి వాళ్ళని ఒకరిద్దరం గొంతెత్తిన తర్వాత ప్రభుత్వం స్పందించి ఓ పన్నెండు మందిని అరెస్ట్ చేశారు. ఇంకో ఇద్దరు నిందితులు ఇప్పటికీ పరారీలోనే ఉన్నారు. సో ఆ బాలిక పైన అంతటి దారుణానికి పాల్పడిన వాళ్లకు ఏ రకమైన శిక్ష పడింది అంటే శిక్ష పడుతుందనే నమ్మకం కూడా ఇప్పుడు లేకుండా పోయింది. ఎవరు ప్రధానమైన నిందితులు, ఎవరు ఏ వన్, ఎవరు ఏ టూ అనేది తేల్చలేని పరిస్థితిలో పోలీసులే ఉన్నారు. సో మహిళల వైపు ఎవరైనా చూస్తే, మహిళలపైన ఎవరైనా అఘాయిత్యం చేస్తే అదే వాళ్ళకి చివరి రోజు అంటూ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చెప్తున్న మాట అనంతపురం జిల్లాలో అమలు కాదా? ఆడపిల్ల వైపు చూడడం కాదు, ఆడపిల్లపైన అంతటి దారుణమైన అఘాయిత్యానికి పాల్పడ్డ వాళ్ళు పసుపు జెండా కప్పుకున్న వాళ్ళే అయినప్పుడు ఇంకా ఎంత సీరియస్ యాక్షన్ ఉండాల్సిన అవసరం ఉంది? ఎందుకు ఆ యాక్షన్ ప్రభుత్వం తీసుకోలేకపోతోంది? ఎందుకు ప్రభుత్వం ఆ నిందితులపైన చర్యలు తీసుకోవడానికి ముందుకు రావట్లేదు అనే ప్రశ్నలు వేసుకున్నప్పుడు అర్థమవుతుంది, ప్రభుత్వం మన వాళ్ళు తప్పు చేస్తే పర్వాలేదు, మిగతా వాళ్ళు ఎవరైనా తప్పు చేస్తే మాత్రమే చర్యలు తీసుకుంటాం అన్నట్లు బిహేవ్ చేస్తోంది అని. సో ప్రభుత్వం, పోలీసులు, కేసులు, చర్యలు ఇవి ఇవి ఒక పక్కన జరుగుతున్నాయి, అవి కూడా సరిగ్గా జరగట్లేదు. ఇంకో పక్క నైతికంగా అమ్మాయికి మద్దతు, నైతికంగా మేము మీతో ఉన్నాం, నీకేం కాదు, మిమ్మల్ని ఆదుకుంటాం, నీకు న్యాయం చేస్తాం అనేసి అనే ఒక భరోసా ప్రభుత్వం వైపు నుంచి కల్పించకపోతే ఎలా?
ప్రభుత్వం వైపు నుంచి అటువంటి ఒక మాట కూడా వెళ్ళకపోతే ఎలా? ఇతర రాజకీయ పార్టీల వాళ్ళు అమ్మాయిని కలిసి అమ్మాయిని పరామర్శించుదామని వెళ్తుంటే హౌస్ అరెస్టులు చేస్తారా? చెక్ పోస్టులు పెట్టి ఆపేస్తారా? అరెస్టులు చేసి బయటికి పంపించేస్తారా? ఏమవుతుంది? గతంలో మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇటువంటి అఘాయిత్యాలకు గురైన బాధితుల్ని పరామర్శ చేయలే చేయలేదా? తప్ప అది? ఇతర రాజకీయ పార్టీల వాళ్ళు వెళ్ళి కనీసం సంఘీభావం తెలపొద్దు, ఆ అమ్మాయి పరిస్థితి ఏంటో కనుక్కోవద్దు. మీరు ప్రభుత్వంగా అక్కడికి వెళ్ళరు, అమ్మాయికి భరోసా ఇవ్వరు. అమ్మాయి జీవితం పట్ల, అమ్మాయికి పుట్టిన బిడ్డ భవిష్యత్ ఏంటి అనే దానిపైన ప్రభుత్వానికి ఆలోచన లేదు. ఇటువంటి సంఘటన ఇంకెవడన్నా చే చేస్తే వాడి పరిస్థితి ఎలా ఉంటుందని ఒక భయాన్ని క్రియేట్ చేయాల్సిన అవసరం ఉంది. ఆ భయాన్ని క్రియేట్ చేసే పరిస్థితిలో మీరు లేరు. మీకు అది ప్రయారిటీ కాకుండా పోయింది. ఇన్సిడెంట్ జరిగినప్పుడు, మీడియాలో వచ్చినప్పుడు స్పందించకపోగా మాకు అది తెలియదు, మేమేం చూడట్లేదు అన్నట్టు మౌనం నటించింది అధికార పార్టీ, మౌనం నటించింది ప్రభుత్వం. ఓ దళిత బాలిక పైన అంతటి అఘాయిత్యం జరిగితే, ఓ దళిత నాయకురాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి హోంమంత్రిగా ఉంటే ఏమవుతుంది పరామర్శ చేస్తే? హోంమంత్రి అక్కడికి వెళ్ళి పరామర్శ చేయడం చేస్తే వచ్చే నష్టం ఏంటి? ఆ జిల్లాకు సంబంధించిన దళిత శాసనసభ్యులు కూడా కనీసం ఆ బాలికను పరామర్శించే పరిస్థితి లేకపోవడం ఏంటి? ఆ నియోజకవర్గానికి సంబంధించిన తెలుగుదేశం పార్టీ బాధ్యులు ఎవరూ కూడా పట్టించుకోకపోవడం ఏంటి? ఏడు గుర్రాలపల్లిలోని ఆ బాలిక అంత అంటరానిదైపోయిందా? ఆ అమ్మాయి సమస్య కూడా అంటరానిదైపోయిందా మీకు? ఆ అమ్మాయి సమస్యని పరిష్కరించడం మీ బాధ్యత కాదు అని అనుకుంటున్నారా? సమస్యలను కూడా అంటరాని వాటిగా చూస్తున్నారా? గతంలోనే నేను Journalist YNR ఛానల్ ద్వారా మీ దృష్టికి తీసుకొచ్చాను, బాబుగారు ఏడుగుర్రాలపల్లి వైపు చూడండి ఒకసారి అని. చూడలా, చూస్తున్నట్టు కనపడలా. నా కోసం కాదు, ప్రతిపక్ష పార్టీల కోసం కాదు, ఇంకెవరి కోసం కాదు, ఆ అమ్మాయి భవిష్యత్తు కోసమైనా ప్రభుత్వం స్పందించాలి కదా. ఆ అమ్మాయికి పుట్టిన బిడ్డ భవిష్యత్తు కోసమైనా ప్రభుత్వం స్పందించాలి కదా. ఇప్పుడు అమ్మాయికి తల్లి తల్లి ఉంది, తండ్రి ఎవరు అంటే ఏం చెప్పాలి సొసైటీలో? సో అమ్మాయి ఐడెంటిటీ రివీల్ చేయాల్సిన అవసరం లేదు, కానీ బాధితురాలికి మేము అండగా ఉంటాం, ఇటువంటి ఘటనకు పాల్పడిన వాళ్ళని కఠినంగా శిక్షిస్తాం, ఇటువంటి సంఘటనలు మరీ జ మళ్ళీ జరగకుండా చూస్తాం, నీ భవిష్యత్తుకు మేము గ్యారంటీ ఇస్తాం లాంటి ఒక సాంత్వన చేకూర్చే మాట కూడా ప్రభుత్వం వైపు నుంచి లేకపోవడం చాలా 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 దురదృష్టకరం. తెలుగుదేశం పార్టీ కనుక ఇటువంటి ఇన్సిడెంట్స్ని చాలా లైట్ తీసుకుని వదిలేస్తూ పోతే భవిష్యత్తులో ఖచ్చితంగా వీటికి మూల్యం చెల్లించాల్సి ఉంటుంది. తెలుగుదేశం పార్టీ కాదు, ఆ జిల్లాకు సంబంధించిన తెలుగుదేశం పార్టీ బాధ్యులు కూడా, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ముఖ్యులు కూడా దీనికి మూల్యం చెల్లించాల్సిన పరిస్థితి ఖచ్చితంగా వాళ్ళకి ఎదురవుతుంది.